కొత్తగా హనుమాన్ యూత్ వాళ్ళు కొత్త ప్రెసిడెంట్ ఎంచుకుర్రు ఈ సంవత్సరం నుంచి. హనుమాన్ యూత్ కొత్త ప్రెసిడెంట్. మొత్తం ఖర్చు అంతా ఈయనే ఈ సంవత్సరం. ఉంటే ఉంటే పెట్టు పెట్టు. వినాయకుని పోతురా, టూర్ పోతుర్రా? కార్పెట్లు ఎందుకురా? ఇది అమ్మ. ఇట్లుంటది మరి ఇక ముచ్చటిగా. ఏ గట్ల కొడతారా వినాయకుడు? ఒకటేసారి కొట్టాలి. దూరం పో, వెనుక పో. ఏ, కిందికేసి కొట్టు. ఏ, వెనుక పో, కిందికి పో, వెనుక. కొట్టు, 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 కొట్టు. ఏ, స్టార్ట్ అయింది ఇక. వారం రోజులు ఇదే బాధ. ఓరి అమ్మ, పచ్చేటి కొబ్బరికాయ పలుకుతలేదు కదా. కొట్టు, ఏం కాదు, కొట్టు. అయ్యే కొబ్బరి ఏ పలుకుతుంది వాళ్ళు కదా. గట్టి కొట్టు. కొబ్బరి పచ్చడి పెట్టుకుందాం అనుకున్నాడు.
దిగుదాం.
ఇదేనా వినాయకుడు తెచ్చే ఇంత కాటో?
ఇదే, ఇదే. గణేష్ మహారాజ్, జై అను రే.
గణేష్ మహారాజ్ కి
ముష్టి గణేష్ మహారాజ్ కి. ఇగో ఈయనట వీడియోలో తీస్తలేరని ఈయన ఇప్పుడే 100 రూపాయలు ఫోన్ పే కొట్టిండు. ఏ లైట్లు వేసి లైట్ల ఫోటో తీసుకోమంటే ఎట్లా తీస్తారా? ఇగో. ఇక్కడ స్టార్టింగ్ అయ్యేటప్పుడు ఇంత మంది ఉంటారు, లాస్ట్కి ఒవ్వడు ఉండడు, ఒక్కడు ఉండడు.
గణేష్ మహారాజ్ కి జై! గణేష్ మహారాజ్ కి జై!
స్వామి की జై! జై బోలో హనుమాన్ की జై!
ఏమంటా నాకు?
జోలో చేతులు పెట్టుకొని వస్తుంది ఈయన.
మీరు ఒక్కడన్నా భక్తులు లెక్క ఉన్నారా? ఏడ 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 కూలి, అరే, ఏడ కూలి పని పోతుర్రా? అమ్మ, కరువు పనికి అధ్యక్షుడు.
ఏమి? ఓకే, do పోతురు. ఒక వీడియో పెట్టా నేను, గణేష్ భక్తులు ఎట్లుంటారు అని.
అడిగినాం రేటు. 140 అంట.
140, ఎంత తక్కువ?
140 రూపాయలు.
చీపు.
ఇలా స్పెషాలిటీ, గణేష్ స్పెషాలిటీ ఏంటంటే పంచలు కట్టిస్తారు.
అన్ని వినాయకులు బట్టలు లేకుండా ఏమన్నా?
బట్టలు కట్టిస్తారు.
ఇదేనా స్పెషాలిటీ?
పంచలు కట్టిస్తారు.
ఏమాత్రం ఉంటుందో ఇది?
1,40,000 అంటే
140 అంటే ఇది ఒక 120 ఉంటుంది, ఉండొచ్చు. ఏం ఇక మొత్తానికైతే వినాయకుడు బుక్ చేసాము. 1,50,000 లాస్ట్ సాయి పేరు మీద బుక్ చేసాం. ఇక ఈసారి మామూలుగా ఉండదు అసలు. Okay, okay, confirm, confirm. పంచ మాత్రం బాగుంది, ఎడగొన్నది డ్రెస్.
తీసుకున్నాము. వినాయకుడు తీసుకున్నాం కానీ మళ్ళీ గుళ్ళ పట్టదని మళ్ళీ అన్న వాళ్ళకి ఇచ్చేసాం, కుషా వాళ్ళకి ఇచ్చేసాం, అన్న వాళ్ళకి ఇచ్చేసాం. 1,50,000, కేవలం 1,50,000 రూపాయలు.
ఏ ఎల్లో కలర్ వినాయకుడు బాగుంది.
బాగున్నా, మన దాంట్లో పట్టదు కానీ మనము స్లాబ్ తీయాలి మళ్ళీ సార్ వరకు హైట్ పెంచాలి స్లాబ్ కొంచెం.
ఈ మెట్రో పిల్లరు ఇంత హైట్ ఎందుకు కట్టారో తెలుసా మీకు? ముందే ఇది వినాయకులకు, పెద్ద పెద్ద వినాయకులు కొనుక్కుంటారు కదా మాలాంటి వాళ్ళు, ఈడ బాడుకోళ్ళు. వాళ్ళ కోసం ముందే వాళ్ళు ప్లానింగ్ ఇచ్చి, మనం ఇప్పుడు వాస్తవానికి రోజు చూస్తున్నాం కదా ఇన్స్టాగ్రామ్లో, అదేంది ఆ వినాయకుడు, పెద్ద పెద్ద వినాయకుడు ఫ్లైఓవర్ల కింద ఇరికిపోతురు. అట్లా ఇరుక్కోద్దని ముందే పెద్ద పెద్ద ఫ్లైఓవర్ పెట్టిర్రు అని ఈయన చెప్పిండు, నాకు కూడా తెలియదు ఇప్పటిదాకా. మా వాళ్ళు వినాయకుని తెస్తందుకు చార్మినార్, ధూల్పేట అన్ని తిరుగుతున్నారు. ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరు స్విచ్ ఆఫ్. ఈడు ఒకడు తెలుగు వాళ్ళు కాబట్టి జరసేపు ఉండు, ఈడు జర ఆరాటం ఎక్కువ కాబట్టి ఈడుండు, ఈడు ఒక బీర్ తాగిండు కాబట్టి ఈడుండు. ఈ పోరగాళ్ళు ఏదో సిటీ ఎప్పుడు రాలే, కొత్తగా వచ్చారు కాబట్టి ఎంజాయ్ చేస్తారు. ఎవడో స్విచ్ ఆఫ్. ఏ బియ్యా! మా వాళ్ళకు ధూళి ఎక్కువ కాబట్టి ధూల్పేటకు పోతురు.
ఇగో ఈడో నేను ఇంటికాడ అన్నం తింటుంటే నన్ను గుంజుకొచ్చాడు. అన్నం తినిపిస్తానా అన్నాడు. పడుకుడు కథం, ఎల్లకెళ్ళేసాడు, కార్ పైన పెట్టిండు. ఆడ కూడా వచ్చి గుద్దుతాడు కథం. వినాయకుని సెలెక్ట్ చేయరా అంటే బాడకాలు వచ్చి బగ్గ తింటారు ఫస్ట్. అన్నకు దోశలు ఏమంటే చిన్న చిన్న వేసాడు, 35 రూపాయలు అట.
ఇంకో సింగిల్ అన్న, సింగిల్.
కొంచెం మా వాళ్ళు ఏం చేశారంటే, అయితే బక్క టిఫిన్లు అయితే తిన్నారు. టిఫిన్లు తిన్నాక ఇప్పుడు కొట్లాట ఏమైందంటే, మట్టి వినాయకుడు తీసుకోవాలా లేకపోతే మామూలు వినాయకుడు తీసుకోవాలని పంచాయతీ ఉంది.
మట్టి వినాయకుని కోసం.
అయితే మట్టి వినాయకుడు తీసుకుంటే మంచిగా ఉంటుందని మేము అంటున్నాం, పెద్ద మనుషులం, జర ఏజ్ పెద్ద పెద్ద ఉన్నోళ్ళు. జర ఏజ్ తక్కువ తక్కువ ఉన్నోళ్ళు ఏమంటారంటే, ఏ గట్టెట్లయితే మన ఇజ్జత్ పోతుంది ఊర్లో, కలర్ఫుల్ వినాయకుడు ఉండాలి.
అలాంటిది అలాంటిది.
అవో అట్లా పెద్ద పెద్ద ఉంటే చాలా మంచిగా ఉంటుంది, షోకేజ్ ఉంటుంది, ఇది అట్రాక్షన్ లేదు అని ఈ పోరగాళ్ళు, ఈ బాల్ బచ్చగాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి తెలివి ఉండదు, ఏముండదు. కలర్ఫుల్ ఉండాలి, మా ఊర్లో ఇజ్జత్ పోతుంది, మట్టి వినాయకుడు పెడితే ఇంతగానం ఇంతగానం హనుమాన్ యూతలు ఇంతగానం బిల్డప్ ఇస్తారు, ఇంకా మట్టి వినాయకుడు పెడతారు అంటారు అని వీళ్ళది. మాదేమో అరే మనం జరా జర ముసలోళ్ళు ముసలోళ్ళు ఎట్లా మాట్లాడతారు, ఆదర్శంగా ఉంటారు, జరా ఏమంటారు దాన్ని ఏమంటారు, నామూసిగా పోతారు, మంచిగా పోదాం, సాంప్రదాయంగా పోదాం ఇట్లా మాట్లాడతారు.
ట్రెండ్ ట్రెండ్ సెట్ చేయాలి.
ఈ పోరగాళ్ళని తోలుకొచ్చారు, బాలబచ్చగాళ్ళని తోలుకొచ్చారు.
అన్నా, టిఫిన్ తిన్నావా?
టిఫిన్ అయితే తిన్నా,
అయిపోయి టిఫిన్ తినే ఏమన్నా కానీ టిఫిన్ తిన్నావుగా?
ఇక మేమైతే కడుపునే తిన్నాము. ఇవాళ ఏమన్నా తీసుకొని ఇప్పుడు ఏమంటారు ప్లేట్ నాడు తిన్నా కానీ ప్లేటే చెప్పడానికి వాడు ఏమన్నాడంటే, వాస్తవానికి దోశ చిన్నగా పోసుడు, దోశ చిన్నగా పోసుంటే నేను అడిగిన అన్నా దోశ
మూడు ప్లేట్లు ఎన్ని ప్లేట్లు తిన్నావా అన్న? నేను మూడు ప్లేట్లు తిన్నా.
నేను రెండు ప్లేట్లు తిన్నా, ప్లేట్ నారే చెప్పినా.
నేను మూడు తిన్నా కానీ ప్లేట్ నడనే అయిపోయా. నేను మూడు ప్లేట్లు తిన్నా, ప్లేట్ నడనే.
దోశ ఆడు చిన్నగా పోసుడు.
అంత దొంగలే.
నేను అడిగిన అన్నా దోశ చిన్నగా పోసుడు అంటే మీ ఇంట్లో పోసుకో, పెద్ద పోసుకో, పుణ్యానికి వచ్చింది అన్నాడు.
వాటర్ బాటిల్ ఫ్రీ ఎత్తుకొచ్చారు నాకు ఈసారి.
అన్నిట్లో అనుకున్నావు, అన్ని కూడా ఓపెన్ చేస్తారు, ఇంకా పోయి తాగుతున్నారు.
అరే వాటర్ బాటిల్ కూడా ఇస్తున్నారా?
అంత దొంగ నా కొడుకులే.
ఇది కూడా ఫ్రీయే.
ఫోన్ వస్తుంది నాకు.
రైతు రైతు రైతు
कितना बोला?
భయ్యా గణేష్ మహారాజ్ కి
जय भाई ले लो अभी लगा।
पकड़ो. ए जय बोलो गणेश महाराज.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
नहीं, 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 नहीं।
బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతి బప్పా! గణపతి బప్పా!
జై బోలో గణేష్ మహారాజ్ की! మట్టి గణేష్ మహారాజ్ की తీరుగా.
జై! గణనాయకాయ.
हमारी मूर्ति भी
జై బోలో గణేష్ మహారాజ్ की.
अगरबत्ती, अगरबत्ती लगाना।
గణేష్ మహారాజ్ की. వినాయకుడు కావడం వల్ల చాలా బరువు ఉంది, వీళ్ళతో అయితలేదు లేసుడు. ఏయ్, ఏయ్. వాడు తినమంటే కుంభాలు కుంభాలు తింటాడు అరలాలు. ఏ పట్టుకోరే. జై! వాడు తినమంటే కుంభాలు కుంభాలు తింటాడు. ఇగో ఈయన మాత్రం పట్టుకోమంటే పట్టుకుంటలేడు.